జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నయ్య నాగబాబు గోకులం రెసిడెన్సీలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గం ప్రజలందరూ జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పవన్ కళ్యాణ్ పై ఎంతో అభిమానం చూపించినందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. జనసేన టీడీపీ కూటమితో పిఠాపురంలో అధిక మెజార్టీతో జనసేన అసెంబ్లీలోకి అడుగుపెట్టబోతోందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ప్రెసిడెంట్ శ్రీనివాసు, ఉప సర్పంచ్ శ్రీనివాసు, జనసేన నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారాలు. గత నలభై ఐదు రోజుల నుంచి పిఠాపురంలో మా నేను మా క్రూ అంతా పనిచేస్తున్నాం. ప్రెసిడెంట్ గారికి రిప్రజెంటేషన్ కాదు, ఎందుకంటే ఆయన మిగతా రాష్ట్రం అంతా అలాగే బీజేపీ తోటి కూడా మనం భాగస్వాములుగా ఉన్నందుకు కూటమిలో ఆయన ఎక్కడైతే తెలుగు వాళ్ళు ఉన్నటువంటి ప్రిడామినెంట్ ప్లేసెస్, ఆయన పాపులారిటీ ఉన్న ప్లేసెస్ లైక్ కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా ఇలాంటి చాలా చోట్ల వెళ్ళాల్సి వచ్చింది. మేమందరం కూడా ఏంటంటే ఇవాళ ఇక్కడ నాగేశ్వర గారు, మహేందర్ రెడ్డి, అదే రెడ్డి గారు, కడలేశ్వరి, శంకర్ గౌడ్, శివ శివ నాయుడు గారు, నాయుడు గారు, ఇలా ఇంకా కడా నాయుడు గారు, వీళ్ళందరూ అందరూ లోకల్గా ఉంటారు. అందరూ మంచి బాగా పనిచేశారు. ఇంకా ఇక్కడికి ఇవాళ రాలేదు చాలా మంది. అందరూ చాలా జెన్యున్ గాను, అంటే కొన్ని emotions.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.